అందరికీ నమస్కారం. నా పేరు Anil Kumar Yadav Deshmukh. Welcome to our YouTube channel. నాకు DuvvadaSrinivas గారిని తప్పుపట్టడం అనేది నా మెయిన్ ఎజెండా కాదు ఇక్కడ. కాకపోతే అతను గతంలో చేసిన వ్యాఖ్యలను బట్టే నేను ఇప్పుడు మాట్లాడుతున్నాను. బట్ దానికంటే ముందు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ ప్రపంచంలో ప్రతివోడు నీతులు చెప్పేటోడు ఎవడైనా ఈ భూమి మీద 90% పీపుల్ శుద్ధ పూసలు కాదు. ఓకేనా? ఎవ్వడు శుద్ధ పూస కాదు. ఎవడికుండే వాడుకుంటాయి. బూతులు రాని మనిషి భూమి మీద, ఎమోషన్స్ లేని మనిషి భూమి మీద, తిట్టలేని మనిషి భూమి మీద, ఏదో సందర్భంలో దెబ్బలాడిన మనిషి భూమి మీద ఉండడు. అలా ఉంటే ఆడు మనిషి కాదు, ఆడు భగవంతుడైనా కావాలా, లేకపోతే ఇంకా వేరే ఏమైనా జీవరాశి అయి ఉండాలి. వేరే జీవరాశులు కూడా తలబడతాయి. ఏ మనిషికి పుట్టినప్పటి నుంచి గిట్టే వరకు అన్నీ కామనే, అన్నీ జరుగుతాయి, జరుగుతున్నాయి. జరగాలని నేను చెప్పట్లా, బట్ 90% జరుగుతున్నాయి. సో ఇక్కడ అఫేర్స్ అని కానీ, లేకపోతే ఇంకో రిలేషన్షిప్ అని కానీ, లేకపోతే బూతులు మాట్లాడడం కానీ, ఇవి తప్పులు అని చెప్పి డిసైడ్ చేసే హక్కు ఎవడికి లేదు. దానికి లైవ్ ఎగ్జాంపుల్ మన ఇతను DuvvadaSrinivas గారు. అతను ఎంత సాంప్రదాయ పత్ని శుద్ధ పూసని, సాంప్రదాయని సుప్పిని శుద్ధ పూసని అని అతను ఏ విధంగా బిఫోర్ డైలాగ్స్ చెప్పాడు, ప్రస్తుతం అతని జీవితం ఎలా కొనసాగుతూ ఉంది, విభేదాలు ఎలా వస్తున్నాయి, గొడవలు ఎలా జరుగుతున్నాయని మీ అందరూ చూస్తున్నారు. గతంలో జరిగిన దాన్ని ఒక్కసారి మీకు వినిపించే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే మనకిష్టమైన నాయకుడి గురించి ఇతను మాట్లాడాడు కాబట్టి మనం ఇతని గురించి డిస్కస్ చేస్తున్నాం తప్పితే అదర్వైజ్ ఎవడైనా, ఏ హీరో, ఏ హీరోయిన్, ఏ అమ్మాయి, ఏ అబ్బాయి అయినా, ఎవరి మధ్యలోనైనా శుద్ధపూసలు ఎవరు లేరు. కాబట్టి ఒకరిని తప్పుపట్టడం ఆపేయండి ఫస్ట్ థింగ్. నేను ఇప్పుడు ఈ దువ్వాడ శ్రీనివాసుని కూడా నేను తప్పుపట్టాలన్న ఉద్దేశం కాదు, కానీ గతంలో నువ్వు చేసిన వ్యాఖ్యలు, నేను పురుషోత్తముడిని అంటే పురుషులలో ఉత్తముడిని అనే ట్యాగ్ లైన్ తోటి నువ్వు అవతలోని దూషించడానికి ప్రయత్నం చేసినావు చూసినావు, అది కూడా లీగల్గా డివోర్స్ తీసుకున్న కళ్యాణ్ గారిని, PawanKalyan గారిని. నువ్వు ఆ రోజు చేసిన నీ అతి వినయం ధూర్త లక్షణం అని అంటారు కదా, సేమ్ అదే నీ అతి వినయం, నీ అతి యాక్టింగు, నీ అతి ఎమోషను, నీ అతి బలుపు అనుకోవచ్చు కొద్ది విధంగా చెప్పాలంటే. ఇవన్నీ ఈరోజు నీ మెడకే కొంచెం అతిగా చుట్టుకున్నట్టు అనిపించట్లేదా? ప్రస్తుతం ఏం జరుగుతుందో మీరు ఆల్రెడీ చూశారు, బట్ గతంలో ఈయన చేసిన వ్యాఖ్యలు చూడండి.
గురించి. నిన్నను PawanKalyan విశాఖపట్నం వచ్చి నాకు ముగ్గురు పెళ్ళాలున్నారు, నేను ముగ్గురిని చేసుకుంటాను, అది నా ఇష్టం, మీకు కావాలంటే మీరు ముగ్గురిని చేసుకోండి, నన్ను చూసి ఈర్ష్యతో తట్టుకోలేకపోతున్నారు అంటున్నాడు ప్రబుద్ధుడు. అవునండి, ముగ్గురు
ప్రబుద్ధుడా?
ఓకే,
నువ్వు చేసుకుంటే ఒక్కొక్క మగాడు కొన్ని వేల మందిని చేసుకోగలడు.
ఎస్, పద్ధతి, సంస్కారం,
కానీ పద్ధతి, సంస్కారం, హిందూ మతం, తెలుగు
హిందూ మతం,
వాడిగా ఏకపత్ని వ్రతం మన మతం. ఏకపత్ని వ్రతం, ఒకే స్త్రీని పెళ్లాడి ఒకే స్త్రీతో జీవితం పూర్తి చేయడం అన్నది మన తాలూకా సాంప్రదాయం. ఆ
సాంప్రదాయిని సుప్పిని శుద్ధ పూసని నాలా నా. ఎన్ని డైలాగులు చెప్పినావు బ్రో. ఎప్పటి నుంచో రంగు నడుపుతాను మంచిగానే, కానీ బొంకకుండా చెప్తాను చూసినావా, టేక్ ఏ బో, టేక్ ఏ బో. ఇప్పుడున్న యాక్టర్స్, ఇప్పుడున్న సెలబ్రిటీస్, ఇప్పుడు నడుస్తున్న కాంట్రవర్సీలు కూడా ఇంచుమించుగా అన్నీ అలాంటివి. ఇప్పుడు కామెంట్ రాసే సెక్షన్ కూడా ఇంచుమించుగా అలాంటిదే. అంటే ఎవరికైనా ఉండొచ్చు ఒక మ్యూచువల్ అండర్స్టాండింగ్ తోటి అది నడిస్తే దాని చట్టం ఏది మన హైకోర్టు, సుప్రీంకోర్టు కూడా తప్పు పట్టట్లా ఇప్పుడు. కానీ అవతలోడి చిన్న లుసుగు దొరకగానే, అవతలోడు ఏదో ఒక చిన్న రికార్డు బయటికి రాగానే, లేకపోతే అవతలోడు ఒక మాట అనగానే, అవతలోడిది ఏదో చిన్న బయట రాగానే దాన్ని తప్పు అని చెప్పి డిసైడ్ చేసే మన నేరో మైండ్ని కొంచెం విశాలం చేసుకోండి. నేను DuvvadaSrinivas గారికి చెప్తున్నాను, శ్రీనివాస్ గారు ఎన్ని డైలాగులు దెంగారండి మీరు అసలు. మీరు దెంగుతున్న డైలాగులకి, మీరు చేస్తున్న <laughs> పనులకి ఏమన్నా పొంతన బ్యాలెన్సింగ్ అవుతా ఉందండి? ప్రబుద్ధుడు, సుప్పిని, సాంప్రదాయం, హిందూ మతం, ఏకపత్ని వ్రతం, రాత్రి అయితే మాధురి దగ్గర బంతం. అది తప్పు కాదు, టు బి హానెస్ట్ అది తప్పు కాదు. తప్పని డిసైడ్ చేసే హక్కు నాకు లేదు. మీ భార్య తప్పు పడితే తను లీగల్గా ప్రొసీడ్ అవుతుంది, దానికి న్యాయస్థానం కూడా మరి ఏ డిసిషన్ చెప్తుంది, ఏ నిర్ణయం ఇస్తుంది అనేది వాళ్ళకి తెలుసు, వాళ్ళు మాట్లాడుకుంటారు, అది నాకు సంబంధం లే. కానీ గతంలో నువ్వు చేసిన వ్యాఖ్యలు ఉన్నాయి కదా, ఆ వ్యాఖ్యలను బట్టి ఇప్పుడు మాట్లాడుతున్నాను తప్పితే అదర్వైజ్ నీ పర్సనల్, నీ వ్యక్తిగత అఫేర్స్ నాకేం ఫరక్ పడుతుంది.
సాంప్రదాయానికి తూట్లు పొడిచినటువంటి నీచుడు PawanKalyan. వాడు చెప్తున్నాడు, నేను ముగ్గురిని
Yes yes yes.
చెస్
చేసుకున్నాను, మీరు చేసుకోండి. నేను తుపాకీ పట్టుకొని వెళ్ళాడు. ఒకనాడు PawanKalyan ఒక ఆఫీస్ కు తుపాకీ పట్టుకొని వెళ్ళాడు. అందుకే అతడి తాలూకు అభిమానుల పేరు చెప్పుకొని సైకోగాళ్ళలాగా మారారు అందరూ. ఈ రోజు
సైకోగాళ్ళలో మారి ఏం చేస్తామండి మిమ్మల్ని కానీ మీ ఎవరినైనా ఏం చేశారు?
PawanKalyan అభిమానులు మీ మాధురి వద్దులే అనకూడదు, కానీ సైకోలుగా మరి ఏం చేస్తారండి? ఏం చేస్తారండి? ఓట్లు వేశారండి. ఆయన నిల్చున్న 21 సీట్లను గెలిపించుకున్నారండి. 2 పార్లమెంట్ స్థానాలని కూడా వాళ్ళు గెలిపించుకున్నారండి. అంతకుమించి వాళ్ళు ఏం చేశారండి? మిమ్మల్ని ఏం చేయలేదు కదండి. మిమ్మల్ని బలవంతంగా తీసుకెళ్ళి మాధురి దగ్గర పక్కలేసి పడుకోబెట్టలే కదండి. మాకేం అవసరం చెప్పండి? మీ సావు మీరు సావండి, మాకు అవసరంలా. కానీ మా మానాన్న మమ్మల్ని బతకనీయకుండా, మా పని మమ్మల్ని చేసుకోనియకుండా, మమ్మల్ని ఇంటరప్ట్ చేస్తే మాత్రం ఇక మేము ఏం చేయాలో అది చేస్తాం. ఏం చేస్తారు? ఏదంటే అదే, ఓట్లు వేస్తాం. ఏం చేస్తాం? ఓట్లు వేస్తాం, ఓడిస్తాం. ఇప్పుడు DuvvadaSrinivas గారు ఎమ్మెల్యేగా పోటీ చేశారు అక్కడ విశాఖపట్నం నుంచి, I think. అక్కడ ఏమైంది మరి? టెక్కలి ఏమైంది అక్కడ? ఓడిపోయింది కదా. ఉత్తరాంధ్ర ఓడిపోయాడు కదా. జనాలు నీ వైపు లేరు కదా. అంటే PawanKalyan వైపే జనాలు ఉన్నట్టు కదా. మరి ఎందుకండి PawanKalyan గారి మీద అలా తయారయ్యారు, ఇలా తయారయ్యారు సైకోలని? ఏం చేశారు? ఏమైనా చేశారా పర్సనల్గా మిమ్మల్ని?
ఈ రోజు ముగ్గురిని పెళ్లి చేసుకోండి అని శాసిస్తాడా? ఇతడికి నాయకత్వ లక్షణాలు ఉన్నాయా? ఇతడు రేపు పొద్దున్న నాయకుడు అవుతాడా? ఒక వ్యక్తి ముగ్గురిని వివాహం చేసుకోవచ్చా? ఇది ఈర్ష్యను గురి చేసే అంశమా?
అంటే ఇప్పుడు మరి మీరు చేస్తున్నది ఏంటండి? అంటే మీది బయటకు వచ్చింది కాబట్టి ఈరోజు మాట్లాడుతున్నామండి. బట్ బయటికి రాకుండా బోల్డ్ ఎంతమంది ఉన్నారు. వైసీపీలో ఉన్న లీడర్లు ఉంటారు, టీడీపీలో ఉన్న లీడర్లు ఉంటారు, ఆఫ్ కోర్స్ జనసేనలో ఉంటారు, అన్నిట్లో ఉంటారు. లేరు శుద్ధ పూసలు అఫేర్ పెట్టుకోకుండా, లేకపోతే ఇంకో మనిషితో వాళ్ళు శారీరకంగా కలవకుండా, వాళ్ళ మనసులు కలిసినప్పుడు తనువులు కలవకుండా ఎలా ఉంటాయి అనుకుంటారు మీరు? ఎవరికైనా భర్తతో కానీ లేకపోతే భార్యతో కానీ సరైన అండర్స్టాండింగ్ లేనప్పుడు దంపతులిద్దరూ దాంపత్య జీవితాన్ని సుఖంగా కొనసాగించలేనప్పుడు ఖచ్చితంగా వాళ్ళ ఫీలింగ్స్ని, వాళ్ళ ఎమోషన్స్ని వాళ్ళ భర్త భర్తీ చేయలేనప్పుడు, పోని వాళ్ళ భార్య ఇతని కోరికల్ని ఫుల్ఫిల్ చేయలేనప్పుడు, వాటిని ఎవరైతే ఫుల్ఫిల్ చేయగలుగుతారో ఆ మనిషి తప్పకుండా భర్తకి కానీ ఇటు భార్యకి కానీ కలవడం అనేది ప్రస్తుత సమాజంలో సహజంగా మారిపోయింది. అలా జరగాలి, కంపల్సరీ కలవాలి అని నేను అనట్లా, బట్ ప్రస్తుతం 90% అంతా అలానే ఉంది. ఇది ఎవరవునన్నా కాదన్నా ఇది ట్రూత్. ఇది లావణ్య విషయంలో జరిగినా, రాజ్ తరుణ్ విషయంలో జరిగినా, లేకపోతే ఇతని ఇదెవరు DuvvadaSrinivas విషయంలో జరిగినా, కళ్యాణ్ గారి విషయంలో జరిగినా, ఇంకే ఒకరి విషయంలో జరిగినా కూడా ఏ హీరోలు, ఏ నాగార్జున గారి విషయంలో కానీ, నాగ చైతన్య గారి విషయంలో కానీ, సెలబ్రిటీలైన ఎవరు మన ఇంకెవరున్నారు, యాక్టర్ నరేష్ గారి విషయంలో కానీ, సీనియర్ ఎన్టీఆర్ గారి విషయంలో కానీ, హరికృష్ణ గారి విషయంలో కానీ, మిగతా ఏ సెలబ్రిటీ ఉన్నా ఇవన్నీ ప్రస్తుత సమాజంలో జరుగుతున్న అంశాలు. వీటిని ఒకవైపు కాయిన్కి ఒకవైపు చూసి ఇది తప్పు ఇది ఒప్పు అని డిసైడ్ చేసే హక్కు మన దగ్గర లేదు. ఇతను మాత్రం ఇంకేం చెప్తాడో ఒకసారి చూద్దామండి.
ఈ దిక్కుమాలినటువంటి ఆలోచన వైజాగ్ లో మా అమ్మాయికి, మా ప్రాంతానికి చెందినటువంటి అమ్మాయికి ద్రోహం చేశాడు, ఇంకో ప్రాంతానికి మరో సినిమా యాక్టర్ ద్రోహం చేశాడు, ఇప్పుడు విదేశీ వనితకేమో ద్రోహం చేస్తాడు, ఇలాగే అందరినీ చేయమంటున్నాడు. వాడు ఒక నాయకుడే.
విదేశీ వనిత, దేశీ వనిత, లోకల్ పాప, ఇంతమందికి ద్రోహం చేశాడు PawanKalyan అని చెప్పి అరుస్తూ ఉన్నాడు. మరి నువ్వు నీ సొంత కూతుర్ని లేకపోతే నీ కట్టుకున్న భార్యని నువ్వు ఎల్లనే పదంతో బూతులు తిడుతూ ఇలా ఇలా అన్నీ బయటికి ఏంటండి ఏ దెంగే అని చెప్పి నువ్వు అక్కడ చేసినావు కదా మీ ఇంట్లోనే. నా ఇల్లు ఇది, నేను కట్టుకున్న ఇల్లు దెంగుని మీద అని చెప్పి భార్యని నీ కూతుర్ని కూడా నువ్వు అన్నావు కదా DuvvadaSrinivas గారు. అది మీ వ్యక్తిగత జీవితం, అది మీ పర్సనల్ లైఫ్. PawanKalyan గారి 3 పెళ్ళిళ్ళు మాత్రం పబ్లిక్, PawanKalyan గారి డివోర్స్ మాత్రం పబ్లిక్. ఏంటండి ఇది? What is this? This not right way కదా. అలాంటి ఆయన నాయకుడు కాకూడదా అంటే ఏంటండి? ఇప్పుడు ప్రజా పరిపాలనకి అతని సొంత విషయాలకి ముడిపెడితే అది ఎంతవరకు కరెక్ట్? అది కూడా భార్యతోటి. అది సరే, ఆయన మీద వ్యక్తిగతంగా కొన్ని గొడవలు, కొన్ని కేసులు, కొన్ని ఇంకేవేవో ఉన్నాయి ఆ మనిషి మీద క్యారెక్టర్ గురించి. అతను డబ్బుల విషయంలో కానీ వేరే విషయంలో, ల్యాండ్ల విషయంలో కానీ ఇలాంటి మోసాలు చేస్తున్నాడు అంటే అది ఓకే కొంతవరకు. అరే నీ అమ్మ కొంతమంది జనాల్ని మోసం చేసిన మరి మనుషులు మన రాష్ట్రాన్ని కూడా మోసం చేస్తాడేమో అని చెప్పి భయపడవచ్చు. కానీ తన భార్యకి తనకి మధ్యలో అండర్స్టాండింగ్ లేక ఏదో ప్రాబ్లమ్స్ వచ్చినాయి, అది వాళ్ళ ఇష్టం. వాళ్ళు మ్యూచువల్గా డివోర్స్ తీసుకున్నారు, ఎవరి లైఫ్ వాళ్ళు గడుపుతూ ఉన్నారు. దాంట్లోకి నువ్వు ఇట్లా మోసం చేసిన అట్లా మోసం చేసిండని చెప్పి ఎవరన్నా వచ్చి చెప్పిల్లా? ఫర్ ఎగ్జాంపుల్ రేణుదేశాయ్ గారు రోడ్డు ఎక్కి నాకు ఇట్లా అన్యాయం చేసిన PawanKalyan అంటే ఆ రోజు మనం ధర్నా చేద్దాం, ఆ అమ్మాయి తరపున మనం ఫైట్ చేద్దాం. ఇంకెవరు ఈ నందిని రెడ్డి వస్తే ఆవిడ గురించి కూడా ఫైట్ చేద్దాం. ఎవరు రాలేదు కదా, వాళ్ళు ఇష్టపూర్తిగానే వెళ్ళిపోయారు కదా.
నాయకుడుకున్న లక్షణాలు ఇది, నాయకుడికి ఉండవలసినటువంటి బాధ్యత ఇది.
కొంచెం కొంచెం మన
నేను చెప్తున్నాను సార్, ఉత్తరాంధ్రకి పవన్ కళ్యాణ్ కి సంబంధం లేదు.
భాష కొంచెం భాష
లాంగ్వేజ్ కంట్రోల్ చేసుకోండి ప్లీజ్ ప్లీజ్.
ఉత్తరాంధ్రకి వచ్చే అడుగు పెట్టే అర్హత పవన్ కళ్యాణ్ కి లేదు.
నాకు డౌట్ అండి, ఉత్తరాంధ్రలో వైసీపీకి ఎన్ని సీట్లు వచ్చినాయండి? పవన్ కళ్యాణ్కి అర్హత లేదని చెప్పి మాట్లాడతా అండి ఇతను.
ఉత్తరాంధ్రలో వీళ్ళకి ఎన్ని సీట్లు వచ్చినాయి అసలు వైసీపీకి? I don't know, really I don't know. మొత్తం 11 వచ్చినాయి క్రికెట్ టీము లాగా జట్టు. కానీ ఉత్తరాంధ్రలో ఎన్ననే నాకు తెలియదు. అతనికి అర్హత లేదంటాడు. మరి అక్కడ గెలిచింది ఎవరు, ఓడింది ఎవరు, అర్హత ఉందెవరికి, లేనిది ఎవరికి, వేసేవాడెవడు, వేయించుకునేవాడెవడు, గెలిసేవాడెవడు, ఇతను డిసైడ్ చేయడం ఏంది? ఇతనిదే చక్కలేదు, ఇతను కొంపే చక్కలేదు, ఇతను PawanKalyan పర్సనల్ లైఫ్ గురించి. సో అందుకే నేనేమంటానంటే తొందరపడి ఎవ్వరూ వ్యక్తిగతంగా ఒక పెళ్ళిని చూసో, వాళ్ళ పరిస్థితిని చూసో, వాళ్ళ ఇబ్బందులను చూసో ఎగతాళి చేయకూడదు. కర్మ అనేది రిటర్న్ కొడుతుంది. ఈ రోజున నేను చెప్పాల్సిన పని లేదు. అలాంటి సిచ్యువేషన్ మీకు కూడా రేపు పొద్దుగాల ఎదురవ్వచ్చేమో. ఒక అమ్మాయి మిమ్మల్ని మోసం చేసి వెళ్ళిపోవడం కానీ, ఒక అబ్బాయి మిమ్మల్ని మోసం చేసి వెళ్ళిపోవడం కానీ ఏదో జరగొచ్చేమో. ఆ రోజున తెలుస్తుంది ఆ పెయిన్ ఏందని. ఆ రోజు రోడ్డు మీదకి వచ్చినప్పుడు మరి కర్మ అనేది తిరిగి కొడుతుంది. సేమ్ ఇట్లా కూడా ఇప్పుడు ఇతను PawanKalyan అదాన్ని ఇదని అన్నాడు. ఈరోజు నువ్వు హాట్ కేక్, అసలు హాట్ కేక్ కాదు అసలు. ఈరోజు నువ్వు ఒక నిన్ను అవకాశం ఉంటే అమ్మనా బూతులు తిట్టొచ్చు నిన్ను, కానీ నాకు అది నా సంస్కారం కాదు, నాకు అవసరం. ఎందుకంటే అది నీ పర్సనల్ విషయం కాబట్టి నేను ఇన్వాల్వ్ అవ్వదలుచుకోవాలి, అంతే. Simple thing.
మా ఉత్తరాంధ్రకి PawanKalyan రాకూడదు.
Right
పవన్ కళ్యాణ్కి ఉత్తరాంధ్రకి సంబంధం ఏంటి? మా ప్రాంతం ఇది, మా ఆలోచన ఇది, మా బాధ ఇది, మా ప్రాంతీయ తత్వంతో మేమందరం
right right right. Yes, Surendra Mohan గారు, ప్రసాద్ రెడ్డి,
ఇది, మా ప్రాంతీయ తత్వంతో మేమందరం కూడా మాకు రాజధాని కావాలి, పరిపాలనా రాజధాని కావాలి.
సురేంద్ర మోహన్ గారు, ప్రసాద్ రెడ్డి గారు మీరు మాట్లాడతారా?
జగనన్న చేస్తున్నటువంటి ఆలోచనతో మేమందరం స్వాగతించి.
ఎస్, ఇస్తున్నా.
స్వాగతించి మొత్తం కలిసి అందరూ గొడిపిచ్చేసారు. సో దీన్ని బట్టి మీకు ఏం అర్థం చేసుకోవాలి ఇప్పుడు మీరు? మన కళ్ళకు కనిపించేదంతా నిజం కాదు, మనం అనుకున్నట్టు ఎవడు శుద్ధపూస కాదు, ఎవరి లోపల ఏముంది, ఎవరి వెనక ఏ బాధ ఉంది, ఎవరి వెనకాల ఏ కష్టం ఉంది, ఎటువంటి పరిస్థితుల్లో ఎవరా నిర్ణయాలు తీసుకోవాల్సి వచ్చింది అనేవి మనకు తెలియనప్పుడు మూసుకొని ఉండటం మంచిది. కాదని అదేదో పర్సనల్ విషయాన్నే తప్పుగా పరిగణించి మనం ముందుకొచ్చి అరిస్తే కర్మ అనేది తిరిగి ఎంత వేగంగా ఎంత బలంగా కొడుతుంది అంటే, నువ్వు ఒకడి మీద నిందలు లేకపోతే నువ్వు ఒక ఆడపిల్ల మీద నిందలు వేయడం నీకెంత తేలికో, తిరిగి కర్మ అనేది నేను తిరిగి కొట్టడం అంతకంటే తేలిగ్గా కొడుతుంది. బట్ ఆ సౌండ్ చాలా గట్టిగా ఉంటుంది, like this. Understand? Thank you. Jai Hind.